జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. పురంజను యొక్క చరిత్రను చూస్తున్నాము. పురంజనునికి జ్ఞానోదయం కలిగింది. ఈరోజు ఈ పురంజన పురము అంటే ఏంటిదో మన నారద మహర్షి చెప్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాదమహం వందే పరమానంద మాధవం. నారద మహర్షి ప్రాచీన భర్యతో ఇలా చెప్పాడు. ఏకపాదంతో, రెండు పాదాలతో, మూడు పాదాలతో, నాలుగు పాదాలతో, అనేక పాదాలతో, అసలు పాదాలే లేకుండా తయారైన దేహాలే పురాలు. ఆ పురాలలో నివసించడం చేత జీవుడే పురుషుడు లేక పురంజనుడు అయ్యాడు. అటువంటి పురుషుడు పేరు చేతగాని, ప్రవర్తన చేతగాని, గుణముల చేతగాని తెలియబడనందున అవిజ్ఞాతుడని అంటారు. అతని మిత్రుడే ఈశ్వరుడు. పురుషుడు బుద్ధిపూర్వకంగా 9 ద్వారాలతో, 2 చేతులతో, పాదాలతో కూడిన ఏ లోపం లేని దేహంలో ప్రవేశించాలని కోరుకుంటాడు. అలా బుద్ధిని ఆలంబనగా చేసుకొని ఇంద్రియాల చేత సుఖాలను అనుభవిస్తాడు. అహంకార మమకారాలను పొందుతాడు. వీటికి కారణమైన బుద్ధినే ఉత్తమ స్త్రీ అని అన్నారు. ఆ బుద్ధి అనే స్త్రీకి స్నేహితులు జ్ఞానానికి, కర్మలకు కారణమైన ఇంద్రియ గుణాలు, చెలికత్తెలు ఇంద్రియ వ్యాపారాలు, 5 తలల సర్పము అంటే 5 ప్రవృత్తులు గల ప్రాణము, 11 మంది మహాభటులు అంటే కర్మేంద్రియాలను జ్ఞానేంద్రియాలను నియమించే మనస్సుతో కలిసి 11 మంది, 9 ద్వారాలతో కూడిన ఆ పురాన్ని చుట్టి వచ్చిన పాంచాల దేశాలు అంటే ఏమిటో చూద్దాము. పాంచాల దేశాలంటే ఇంద్రియార్థాలు 5, 9 వాకిళ్ళు అంటే కళ్ళు, ముక్కు రంధ్రాలు, నోరు, చెవులు, మలద్వారము, మూత్రద్వారాలు అంటే తలవైపున ఉండే ద్వారాలు, కుడి చెవి దక్షిణ ద్వారము, ఎడమ చెవి ఉత్తర ద్వారము, మలమూత్ర ద్వారాలు పశ్చిమ దిక్కున ఉంటాయంటే దేహానికి దిగువన ఉంటాయని అర్థము. ఒకే చోట నిర్మించబడిన ఖద్యోత, ఆవిర్ముఖి అనేవి 2 నేత్రాలు. విభ్రాజితం అంటే రూపము, ద్యుమంతుడు అంటే నేత్రేంద్రియము, నళిని నాళినులు అంటే ముక్కురంధ్రాలు, సౌరభము అంటే వాసన, అవధూత అంటే వాసన చూసే శక్తి, ముఖ్య అంటే నోరు, విపణము వాక్కు, రసజ్ఞుడు అంటే నాలుక, ఆపనము అంటే వ్యవహారము అంటే సంభాషణ, బహుదానము అంటే పలు రకాలైన అన్నము, పితృహూ అంటే కుడి చెవి, దేవఊ అంటే ఎడమ చెవి, చండవేగుడు అంటే కాలాన్ని సూచించే సంవత్సరము, గంధర్వులు అంటే పగళ్ళు, వారి భార్యలైన గంధర్వీ జనము అంటే రాత్రులు, పరివర్తనం అంటే ఆయువు క్షయం కావటం, కాలకన్యక అంటే ముసలితనము, యవనేశ్వరుడు అంటే మృత్యువు, అతని సైనికులు ఆది మానసిక బాధ, వ్యాధి దేహబాధ, ప్రజ్వారుడు అంటే శీతలత్వము, ఉష్ణత్వం అనే రెండు విధాలుగా ప్రాణుల్ని తీవ్రంగా హింసించే జ్వరము. దక్షిణ పాంచాలము అంటే పితృలోకాన్ని ప్రాప్తింపజేసే కర్మ కలాప శాస్త్రము. ఉత్తర పాంచాలము అంటే దేవలోకాన్ని పొందింపజేసే జ్ఞాన వైరాగ్య సంబంధ శాస్త్రము. క్షుతధరుడు అంటే చెవి, ఆసురు అనే పేరుగల పడమటి ద్వారము మూత్రద్వారము, గ్రామకం అంటే సంభోగము, దుర్మదుడు అంటే రహస్య అవయము యోని, నిరృతి అనే పేరుగల పడమటి ద్వారము అంటే మలద్వారము గుదము, వైశసము అంటే నరకము, లుబ్ధకుడు అంటే మలం విడిచే తావు పాయువు, సందులు అంటే హస్తాలు పాదాలు, అంతఃపురం అంటే హృదయము, విశూషి అంటే మనస్సు. ఓ పుణ్యాత్మ, భార్యాపుత్రులనే గుణముతో చేరిన బుద్ధితత్వము ఏ ఏ విధంగా వికారం చెందునో, ఏ ఏ రీతులుగా ఇంద్రియములు వికారమునందునో అట్టి విధంగా ఆయా గుణాలు కలిగి జీవుడు ఆయా ప్రవర్తనలను పొంది చూస్తుండేవాడు, బలత్కారంగా తానా ప్రవర్తనని అనుకరించేవాడు. అందుకే పురంజనుడు భార్యను అనుసరించి జీవించినట్లుగా చెప్పాను అని మళ్ళీ రాజుతో ఇలా చెప్పాడు. రథము అంటే దేహము, తురంగాలు గుర్రములు అంటే ఇంద్రియాలు, రెండు వైపులనున్న బండి నొగలు అంటే సంవత్సరము వయస్సు, రెండు చక్రాలు అంటే పాపపుణ్య కర్మలు, మూడు పతాకాలంటే త్రిగుణాలు, ఐదు కట్లు అంటే పంచప్రాణాలు, పగ్గము అంటే మనస్సు, సారథి అంటే బుద్ధి, గూడు అంటే రతికుడు కూర్చునే ప్రదేశం అంటే హృదయము, రెండు జల్లలు నొగలు అంటే శోక మోహాలు, 5 గంటలు అంటే 5 ఇంద్రియార్థాలు, పంచ విక్రయాలు అంటే కర్మేంద్రియాలు, 7 కవచాలు అంటే దేహంలోని సప్తధాతువులు, రక్తము, రసము, మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రము. స్వర్ణాభరణము అంటే రజోగుణము, అక్షయతూనీరం అంటే అనంతమైన సంస్కారాలకు స్థానమైన అహంకారము, 11 సేనలకు అధిపతి అంటే జ్ఞాన కర్మేంద్రియాలకు అధిపతి అయిన 11వ ఇంద్రియమైన మనస్సు, ఆసుర ప్రవర్తనం అంటే బాహ్య ప్రపంచంతో విజృంభించడము, వేట అంటే పంచేంద్రియాల చేత హింసాదుల్ని చేసి విషయాల్ని అనుభవించే వినోదమే. ఈ విధంగా జీవి దేహవర్తి అయి కళ, నిద్ర, మెలకువ అనే స్థితులతో 100 సంవత్సరాలు ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతికములైన దుఃఖాల చేత కష్టాలను అనుభవిస్తాడు. అజ్ఞానం చేత ఆవరించబడి తాను స్వయంగా నిర్గుణుడైనప్పటికీ ప్రాణాలు, ఇంద్రియాలు, మనస్సు తనయందే ఉన్నట్లు ఆరోపించుకొని గుణాలకు చిక్కు తీరని కోరికల గురించి చింతిస్తూ వాటి కొరకు అహంకార మమకారాలతో కర్మలను ఆచరిస్తాడు.
ప్రాణి జీవుడు ఎప్పుడైతే తాను స్వయం ప్రకాశుడు, గొప్పవాడు, ప్రకృతికి అతీతుడు, భగవంతుడు, ప్రబోధకుడైన గురువు అని తెలుసుకోలేకపోతాడో అప్పుడు ప్రకృతి గుణాల పట్ల ఆసక్తుడై చిక్కుకొని గుణాల పట్ల అభిమానం కలవాడై కర్మవశుడై కర్మలలో మునిగి తేలుతూ ఉంటాడు. జీవుడు ధైర్యంతో చేసే సాత్విక కర్మల వల్ల వెలుగుతో కూడిన లోకాలను, రజోగుణంతో కూడిన కర్మల వల్ల దుఃఖభూయిష్టమైన లోకాలను, తామసభూయిష్టమైన కర్మల వల్ల చీకటి, దుఃఖము, మోహంతో కూడిన లోకాలను పొందుతాడు. అజ్ఞానంతో ఆయా గుణముల ప్రభావంతో చేసిన ఆయా కర్మలను అనుసరించి దేవయోనిలో, మనుష్య యోనిలో కానీ, పశుపక్షాది యోనిలో కానీ, పురుషుడుగా కానీ, స్త్రీగా కానీ, నపుంసకుడుగా కానీ జన్మిస్తాడు అని మళ్ళీ ఇలా అన్నాడు. మిక్కిలి ఆకలి బాధతో తల్లడిల్లే కుక్క ఇంటింటికి పోతుంది. దైవానుగ్రహించే దానికి ఒకప్పుడు కర్రదెబ్బ, మరి ఒకప్పుడు అన్నం లభిస్తాయి. అలాగే దైవయోగంతో జీవుడు తనకిష్టమైనవి, ఇష్టం లేనివి మూడు లోకాలలో పొంది అనుభవిస్తాడు. ఇటువంటి దుఃఖాలకు కూడా విరుగుడు ఉన్నప్పటికీ అది తాత్కాలికమే. నెత్తి మీద బరువు మోసేవాడు ఆ బరువును భుజం మీదకి మార్చుకున్నప్పటికీ ఆ భారం మోసేది తానే. అలాగే జీవుడు మూడు రకాలైన దుఃఖాలను అనుభవించక తప్పదు. స్వప్నంలో మళ్ళీ స్వప్నం వచ్చినట్లు దుఃఖానికి కారణమైన కర్మ, దానికి ప్రతిక్రియగా చేసే కర్మ అవిద్య అయిన మాయ చేత కలుగుతాయి. వాసనా సహితంగా కర్మల చేత సిద్ధించే ఫలాన్ని ఛేదించాలంటే వీలు కాదు అని మళ్ళీ ఇలా అన్నాడు. ఓ రాజా విను, దేహము ఊహించనిది, స్వప్నము వలె అజ్ఞానం వలె సంభవించేది కావున అది అసత్యమైనదే. దానిని ప్రయాసచే తొలగించుకోవడం దేనికి? ఎందుకంటే దానితో ప్రయోజనం లేకున్నా కలలో ఉపాధితో కూడిన మనస్సు పురుషుడను ఆశ్రయించి మేలుకోవచ్చినను స్వప్న సంసారంను విడువదు. ఆ విధంగానే వైరాగ్యం వలన అజ్ఞానం పోగొట్టుకొనలేకపోయినను, భార్యను దేహంను విడిచిపెట్టలేకపోయినను సంసారం నుండి విముక్తి లేదు. పరమ పురుషార్థమని చెప్పదగిన ఆత్మకు అనర్థ హేతువైన సంసారము ఏ కారణంగా కలుగుతుందో ఆ కారణాన్ని జగద్గురువైన వాసుదేవుని పాద పద్మాల మీద భక్తి నశింపజేస్తుంది. వాసుదేవుని పాద పద్మాల మీద భక్తి శాశ్వతమైన జ్ఞాన వైరాగ్యాలను కలిగిస్తుంది. ఆ భక్తి గోవిందుని సత్కథలను వినడం వల్లనే కలుగుతుంది. ఆ సత్కథలను వినటంలో, గానం చేయటంలో బుద్ధి కుదిరి నమ్మకం కలిగిన వానికి భక్తి యోగం కలుగుతుంది. సజ్జనులు, నిర్మల హృదయులు, భగవద్గుణాలను అనుకథనం చేస్తూ వింటూ జీవించే పుణ్యజనులు గొప్ప బుద్ధిమంతులైన భాగవత జనుల సభకు వెళ్ళాలి. అక్కడ సరసంగా పవిత్రంగా చెప్పుకుంటున్న నారాయణుని గుణగణాలతో కూడిన చరితామృత ప్రవాహాలనే చెవులనే దోసిళ్లతో మనసార త్రాగాలి. అటువంటి వారికి ఆకలి, దాహము, భయము, శోకము, వ్యామోహము సోకవు. కాబట్టి ఇటువంటి భాగవత జనుల సహవాసం లేకుండానే తనంతట తానే భగవంతుని యొక్క భాగవతుల యొక్క గుణకథా చింతనాదుల్ని కొనసాగిస్తే ఆలస్యము మొదలైన విఘ్నాలు కలుగుతాయి. జీవకోటికి సహజమైన ఆకలి దప్పుల చేత బాధించబడి హరికథామృత ప్రవాహం పట్ల ఆసక్తి కలుగనీయదు. ఇది నిజము అని మళ్ళీ ఇలా చెప్పాడు. బ్రహ్మ, శివుడు, మనువులు, దక్షుడు మొదలైన ప్రజాపతులు, నిష్ఠాపరులైన సనక సనందనాది మునులు, పులస్తుడు, భృగుమహర్షి, పులహుడు, క్రతువు, అత్రి, మరీచి, అంగిరసుడు, వశిష్ఠుడు వీళ్ళంతా మహాపుణ్యాత్ములు, బ్రహ్మవాదులు, వాచస్పతులు, తపోయోగ విద్యా సమాధుల చేత ఆత్మవిచారం కలవారు. అయినప్పటికీ సర్వసాక్షి అయిన పరమేశ్వరుణ్ణి వెతకులాడి కూడా చూడలేకున్నారు. అది ఎలాగంటే, గొప్ప విస్తృతి కలిగి అంతు తెలియనిదై అద్వితీయమై ప్రకాశించే వేదాన్ని అనుసరిస్తూ వివిధ మంత్రాల చేత వివిధ దేవతల్ని, శోభాయమానమైన ఇంద్రాది దేవతల రూపాల్ని ఇష్టదైవాలుగా భజించే వాళ్ళు సర్వేశ్వరుడైన పరమాత్మను చూడలేరు. భగవంతుడు ఎప్పుడు ఎవరిని దయతో అనుగ్రహిస్తాడో వాడప్పుడు మైతాత్ముడై ఆత్మభావమును పొంది లోక వ్యవహారముల యందు వైదిక కర్మలను ఆచరించుట యందు నెలకొన్న బుద్ధిని త్యజిస్తాడు. కాబట్టి ఓ రాజశ్రేష్ఠ, నీవు కూడా పరమ ప్రయోజనంగా కనిపిస్తూ ఆసక్తిని కలిగిస్తూ వినటానికి ఇంపై అవాస్తవాలైన వివిధ కర్మలను పురుషార్థాలను భావించవద్దు. మలిన హృదయులు విష్ణువుని ప్రతిపాదించే వేదాన్ని కర్మపరమని చూపిస్తారు. వాళ్ళు వేదజ్ఞులు కారు. వాళ్ళు శాశ్వత స్వరూపమైన ఈ ఆత్మతత్వంతో ప్రకాశించే ఈ వేద పరమార్థాన్ని తెలియలేరు. కాబట్టి తూర్పు వైపు కొనలు గల దర్భలను భూమండలమంతా పరిచి అహంకారంతో అవినయంతో ఎన్నో పశువుల్ని చంపావు. కానీ కర్మ స్వరూపాన్ని, విద్యా స్వరూపాన్ని తెలుసుకోలేకపోయావు. ఆ కర్మ స్వరూపము, విద్యా స్వరూపము ఎటువంటిదంటే విను. సర్వేశ్వరునికి సంతోషాన్ని ఏది కలిగిస్తుందో అదే కర్మ. ఆ సర్వేశ్వరుని పట్ల మనస్సును లగ్నం చేసేది ఏదైతే ఉందో అదే విద్య. ఆ పరమాత్మయే దేహదారులకు ఆత్మ, ఈశ్వరుడు. కాబట్టి క్షేమకరమైన ఆశ్రయము నారాయణుని పాదమూలాలే. ఆ శ్రీ మహావిష్ణువే ప్రియాతి ప్రియమైన వాడు, సేవించదగినవాడు. ఆయనను ఆశ్రయించి సేవించే వారికి అనుమాత్రమైన దుఃఖము కలగదు. ఆ భగవత్ స్వరూపాన్ని ఎవడు తెలుసుకుంటాడో వాడు విద్వాంసుడు, అతడే గురువు, అతడే హరిస్వరూపం అని చెప్పి మళ్ళీ ఇలా అన్నాడు. ఓ రాజా, ఈ విధంగా నీ ప్రశ్న పరిహరించబడింది, సమాధానంతో తొలగించబడింది. ఇంకొక రహస్యాన్ని చెబుతాను విను.
అందమైన పూల తోటలలో చిన్న చిన్న కుసుమాల మకరందాన్ని, పరిమళాన్ని ఆఘ్రాణిస్తున్న తుమ్మెదల పాటలకు ప్రీతి చెందుతూ సంతోషంగా ఒక మగలేడి ఆడలేడితో కలిసి సంచరిస్తుంది. దాని మనసంతా ఆడలేడిపైనే ఉంది. తుమ్మెదల జంకారము చెవులకు ఇంపు కలిగిస్తూ ఉంటే ఆనందంగా విహరిస్తుంది. దానికి ఎదురుగా తన ప్రాణాల్ని హరించే తోడేళ్ల గుంపు తిరుగుతుంది. ఇంతలో తప్పించుకునే వీలు లేకుండా బోయవాడు వేసిన క్రూరమైన వాడి బాణము లేడి పృష్ఠభాగాన్ని చీల్చివేసింది. తప్పించుకునే ఉపాయం లేక ఆ మొగలేడి మృత్యువు పాలయ్యింది. పురుషుడు ఆ మగలేడి వంటి వాడే సుమా. స్త్రీల ఇళ్లను ఆశ్రయించి అల్పమైన కోరికలతో నాలుక, మర్మావయం వంటి అవయవాన్ని కామజనిత సుఖాపేక్షతో అన్వేషిస్తాడు. కామంగల స్త్రీలతో కలుస్తాడు. వాళ్ళ పట్లనే మనస్సును లగ్నం చేసి మనస్సును హరించే స్త్రీల మాటల్ని వినాలనే మనస్సు కలవాడై ప్రత్యక్షంగా ఆయుష్ను హరించే రాత్రింబవళ్లను పట్టించుకోకుండా పరోక్షంగా యముని బాణాలతో చీల్చబడ్డ దేహం కలవాడై జీవుడు సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి నీవు ఈ జీవుణ్ణి లేడి వంటి చంచల స్వభావంతో కూడిన చేష్టలు గలవానిగా భావించు. చెవులందున్న శబ్దాల్లాగా బాహ్య ప్రవర్తనలైన శ్రౌత స్మార్తాది కర్మలను హృదయంలో నియమిస్తూ దుర్జన సమూహంతో కూడిన వ్యాపారం గల గృహాన్ని విడిచిపెట్టు. సకల జీవులకు ఆశ్రమైన ఈశ్వరుణ్ణి భజించు. ఇలా సర్వ విధాల విరక్తిని పొందు అని నారదుడు పలకగా విని ప్రాచీన బర్హి ఇలా అంటాడు. అది ఏమంటాడో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తస్స. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.